హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఆషాఢ మాసం వచ్చేసింది కదా, సో గోరింటాకు తెచ్చేసుకున్నాను. ఈ గోరింటాకులో లెమన్ జ్యూస్ యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చిన్నప్పుడు అయితే మేము ఈ గోరింటాకు రెడ్గా పండడానికి చింతపండు, పెరుగు, కాసు ఇవన్నీ మిక్స్ చేసి పట్టేవాళ్ళం. సో అలా పడితే కూడా రెడ్గా పండుతుంది, కానీ ఇప్పుడైతే నేను ఓన్లీ లెమన్ మాత్రమే మిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిపోయింది. అండ్ నా హ్యాండ్ చూడండి ఎలా అయిందో. మిక్సీ జార్లో మనం అటు ఇటు కదుపుతాం కదా గ్రైండ్ చేసేటప్పుడు, అప్పుడు అలా అయింది. చిన్నప్పుడు అయితే అలా అయితే తెగ ఫీల్ అయిపోయేదాన్ని, టూ హ్యాండ్స్కి నీట్గా రావాలి అని చెప్పేసి మా నాన్నమ్మతో ఇంకా మా మమ్మీతో పెట్టించుకునేదాన్ని. మాది జాయింట్ ఫ్యామిలీ అనమాట. నాకు చిన్నప్పుడు కొంచెం కూడా ఏ తెలుగు నెలలు అంతగా మనకు గుర్తుండవు కదా, బట్ ఆషాఢ మాసం మాత్రం గుర్తుండేది. ఎందుకంటే అందరి చేతులకి ఇంట్లో మా పిన్ని వాళ్ళకి, మమ్మీకి, నాన్నమ్మకి, వీళ్ళందరి హ్యాండ్స్కి గోరింటాకు ఉందంటే ఓకే ఇది ఆషాఢ మాసం అనమాట అని అనుకునేదాన్ని అనమాట. ఆషాఢ మాసం మాత్రం బాగా గుర్తుండేది నాకు. అండ్ నెయిల్స్కి పండకుండా పెట్టమని చెప్పి కూడా కొన్ని రోజులు అలా చేసినవి కూడా ఉన్నాయి. ఎందుకంటే అది చాలా రోజులు పోదని చెప్పేసి ఆ స్టంట్లు కూడా చేసాం చిన్నప్పుడు. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా నాకు ఈ సీన్స్ అన్నీ గుర్తొస్తాయి అన్నమాట. అప్పుడైతే మా తోటలో ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకున్న ఆ గోరింటాకునే తీసుకురమ్మని మా బాబాయ్ వాళ్ళకి మా మామగారు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఎందుకు కోస్తారు, చిన్న చిన్న ఆకులు తీసుకొని నీట్గా ఏం వచ్చేవాళ్ళు కాదు, కొమ్మలు కొమ్మలు విరుచుకొని వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా మా మామగారు మొత్తం చేసి రోట్లోనే రుబ్బి చక్కగా అందరికీ రెడీ చేసేవాళ్ళు అనమాట. నేను గోరింటాకుని అస్సలు డిజైన్స్లో ఎప్పుడూ పెట్టుకోను, ఎప్పుడూ ఇదే ఇలానే పెట్టుకుంటాను గోరింటాకుని. అండ్ ఇంకొకటి ఏంటంటే హ్యాండ్స్కి కవర్స్ కట్టేసేవాళ్ళు. మీకు ఎవరికైనా ఎప్పుడైనా అలా కట్టారా? నాకు చిన్నప్పుడు అయితే ఫేస్కి అటు ఇటు మొత్తం పూసేసుకుంటానని చెప్పేసి హ్యాండ్స్కి కవర్స్ మొత్తం ప్యాక్ చేసేసి హ్యాండ్స్ని పడుకోబెట్టేవాళ్ళు. చూసారు కదా ఎంత రెడ్గా పండిందో. ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తాడంటారు. నాకు కూడా వచ్చేసాడు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.